ఇప్పుడు కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చారండి దాని పేరు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ చట్టం అంటే భూ హక్కులు కల్పించే చట్టం అది ల్యాండ్ టైటింగ్ టైట్లింగ్ యాక్ట్ చట్టం కాదు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ చట్టం అంటే మనం ఉన్న భూములన్నీ వైకాప నాయకులు కొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు అమ్మ చమటోర్చి రూపాయి రూపాయి జమ చేర్చి మనం భూములు కొనుక్కుంటాం లేదంటే తల్లి తండ్రులు భూములు భూములు మనకిస్తారు లేదంటే తాత ముత్తాతలు కొన్న భూములు కూడా మనకి ఇస్తారు ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టు ఆయన ఫోటో దానిపైన ఎందుకబా అంత బిల్డప్ మళ్ళీ సర్వే చేస్తే ఆ సర్వే రాయలు కూడా ఈయన ఫోటో ఫోన్లే ఎక్కడికి వెళ్ళినా ఆయన ఫోటోలు ఇష్టం అనుకున్నా తర్వాత చట్టం బయటకు వస్తే నేనే భయపడ్డా ఆ చట్టంలో ఏం రాసిందంటే ఒరిజినల్ ఆయన పెట్టుకుంటాడంట జిరాక్స్లు మనకిస్తాడంట ఇంతే కాదు ఆ చట్టంలో ఏం రాశారంటే మనకేమైనా భూ వివాదం ఉంటే కోర్టుకు వెళ్ళలేమంట నిర్ణయిస్తారండి ఎవడు రైట్ ఎవడు రాంగ్ మనం చూసాం గత ఐదు సంవత్సరాలుగా వైకాపా నాయకులు ఎలా మన ఇబ్బంది పెట్టి మన భూములు కొట్టేశారు దీనిపైన గట్టిగా మాట్లాడినందుకు ముఖ్యమంత్రి గారు నిలదీసినందుకు ఈ రోజు సిఐడి కేసు నా పైన పెట్టారు జగన్ గారు చెప్తున్నా పెట్టుకోయా సిఐడి కేసు సిబిఐ కేసు పెట్టుకో ఇంటర్పోల్ కేసు పెట్టుకో ఇరవై తొమ్మిది కేసులు నా పైన పెట్టు ఇది ఇరవై నాలుగో కేసు కానీ చెప్తున్నా ఈ లోకేష్ తగ్గేదే లేదు మై డియర్ జగన్ బామలకే భయపడిన కుటుంబం మాది నువ్వు పెట్టే పనికిమాల కేసులు మేము భయపడతామా ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో పెట్టారు ఆనాడే చెప్పా సింహం బయట ఉన్నా జైల్లో సింహం సింహమే అని लाइक शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल